హలో అండి, గుడ్ మార్నింగ్.
హలో అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా?
బాగున్నారా?
మేమైతే బాగున్నామండి.
చూడండి, ఈరోజు వచ్చేసి మా బాబుకి టిఫిన్ పెట్టేస్తున్నాను.
చూడండి, ఈరోజు వచ్చేసి మార్నింగ్ లాగ్ అయితే స్టార్ట్ చేశానండి.
గుంట పొంగనాలు అయితే చేస్తున్నానండి.
వర్క్ పని ఉంటుంది కదా, మార్నింగ్ మార్నింగ్ లంచ్ బాక్సులు పెట్టడం అని టిఫిన్ అని అంతా ఇంకా బిజీ బిజీగా ఉంటుందండి.
పునుగులాగా ఉంటాయి కదా, గుంట పొంగనాలు అయితే చేస్తున్నాను. చూడండి, మ్యాక్సిమం అయితే రెడీ అయిపోయినాయండి.
ఒక గంట రెండు గంటలు అయితే. ఇక చూడండి, ఇక పని అయితే స్టార్ట్ చేశానండి నేనైతే. ఈరోజు టిఫిన్ వచ్చేసి నేనైతే గుంట పొంగనాలు చేస్తున్నానండి. ఇంకా గుంత పొంగనాలు ఉంటాయి కదా, అవి అయితే చేస్తున్నాను. టిఫిన్కి వచ్చేసి కర్రీ వచ్చేసి పాలకూర చుక్కకూర కలిపేసి రెండు కర్రీ అయితే చేసామండి.
ఫస్ట్ డే అయితే సరిగ్గా రాలేదండి నాకైతే. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, బాగానే వస్తున్నాయి.
ఇంకా రైస్ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. వంట అయితే అవుతుంది, అయింది, రెడీ అయిపోయింది అన్నం కూర. ఇక టిఫిన్ వచ్చేసి ఇంకా నేనైతే గుంట పొంగనాలు చేస్తున్నాను. ఇదైతే సెకండ్ టైం అండి చేయటం. నేను కొత్తగా తీసుకున్నాను పెనం అయితే. ఇంక నా దగ్గర లేదు ఈ పెనం అయితే. ఇంకా నేను చాలా రోజుల నుంచి గుంత పొంగనాలు పెనం తీసుకోవాలా, ఇంకా ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా అప్పుడప్పుడు ఇంకా ఇడ్లీ పిండి కానీ దోశ పిండితో కానీ ఇలా బోండాలు వేయాలని అనిపించిద్దండి నాకైతే.
ఓకేనా మరి, మా బాబుకి వచ్చేసి టిఫిన్ గుంట పొంగనాలు అయితే చేస్తున్నానండి. బాగా వస్తున్నాయండి. ఫస్ట్ ఫస్ట్ రోజు అయితే నాకు సరిగ్గా రాలేదు, ఇప్పుడు బాగానే వస్తుంది.
ఇక తీసుకోవాలి తీసుకోవాలనుకుంటున్నా, కానీ ఇక టైం అయితే రాలేదు, నేను తీసుకోలేదండి.
ఓకేనా మరి, మరొక వీడియోలో అయితే కలుద్దామండి.
ఇక తీసుకోవటం ఎంత పనిలే కానీ కాకపోతే ఎందుకో నేను ఇక తీసుకోలేదు, కుదరలేదు నాకు ఇప్పుడు దాకా.
బాయ్ బాయ్.
ఇంకా మొన్న అయితే తీసుకున్నానండి, ఒక వన్ వీక్ అయితే అవుతుంది తీసుకున్నాను.
ఇదిగోండి చూడండి, బాగా వస్తున్నాయండి.
ఫస్ట్ టైం అయితే చేశాను.
ఫస్ట్ రోజు అయితే బాగా రాలేదు నాకు, అసలు భయం అయింది రావేమో ఏంటి అని చెప్పేసి.
చేసానులే కానీ ఆ రోజైతే కొంచెం పిండి లూజుగా ఉండటం వల్ల అనుకుంటండి, నా తెలవ కొంచెం జోరుగా కలిపాను. పిండి కలిపేసి వేసాను పెనం మీద, ఇది పొంగనాలు వేసాను.
ఇక చూపిస్తాను చూడండి, దగ్గరకు చూపిస్తాను మీకు.
వేస్తే కొంచెం కాలటం లేట్ అయిపోయి తీస్తుంటే సరిగా కాలక నాలుగైదు బోండాలు అయితే కొద్దిగా ఇరిగిపోయినట్టు అనిపించినాయండి. సరిగా రాలేదు ఆ రోజు. ఇక ఈరోజు ఇక ఆ రోజు చూశాను కదా, ఎందుకని రాలేదు అనుకున్నాను.
ఇవి కాలితే అనుకుంటా అండి బాగా వస్తాయి, కాలపోతే అతుక్కొని పోయినట్టు ఇరిగిపోయినట్టు అనిపిస్తాయి.
ఇక మనకి ఏదైనా మిస్టేక్ జరిగితేనే కదా సరిగ్గా రాంది అనుకున్నా. ఇక ఈరోజు అయితే పర్ఫెక్ట్గా చేశానండి. ఎందుకంటే ఇక పిండి కూడా కొంచెం ఎక్కువ లూజ్ కలపకుండా గట్టిగానే ఉంచి అందులోనే ఇక పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు ఉల్లిపాయ ఇవన్నీ కలిపేసి ఉప్పు ఇక కొంచెం గట్టిగా టైట్గా ఉంచేసి వేసానండి.
భలే వస్తున్నాయి, కాలిపోతున్నాయి.
వేస్తే చూడండి చాలా బాగా వచ్చాయండి పొంగనాలు అయితే, క్రిస్పీగా భలే ఉన్నాయండి.
కాలని అయితే రావట్లేదు.
ఇంకా కాలటం కూడా మంచిగా ఆ రోజు అయితే కొంచెం టెన్షన్గా లేట్ అవుతుందని చెప్పేసి హడవుడి హడవుడికి తీసేయంలేండి.
కాలిని బాగా అడుగు బాగా కాలింది అనుకుంటేనే అయ్యని ఇవి కూడా వస్తున్నాయి, బాగున్నాయి.
తీసి తిరిగిపోయినాయి అలాగా. ఇంక ఈ రోజు అయితే నెమ్మదిగా ఇక మంచిగా కాలిందాకుండా ఒక పక్కన కాలిందాకుండి ఇంకా చూడండి ఇక తీసానండి.
ఎప్పటి నుంచో నేను గుంట పొంగనాల పెనం తీసుకోవాలని నా ఆశ, ఇప్పుడు తీసుకున్నానండి.
తీస్తుంటే ఇలా పట్టుకొని ఆ గంట మనకి స్టిక్ ఇస్తారు కదా మనకు వాళ్ళు గంటలాగా, దాన్ని పెట్టి ఇలా లేపుతుంటేనే లెగుస్తున్నాయండి.
చూడండి, నిన్న చేశాను, నిన్న కాదు మొన్న టూ డేస్ క్రితం చేశాను, రాలేదు.
చాలా బాగా కాలినాయి పొంగనాలు అయితే.
ఇది ఒక్కటి కాలలేదు అనుకుంటా, ఇది ఒక్కటే రావట్లేదు,
ఇక అయితే తిప్పేస్తున్నాను చూడండి, ఈ ఒక్కటే కొంచెం కాలలేదండి. ఇంకా ఒక్కటి కాలటం కాలలేదుగా, ఇక తీస్తుంటే రావట్లేదు, ఇక తీస్తుంటే రావట్లేదు అని చెప్పేసి ఇరిగిపోతుంది.
ఒక్కటే మిస్టేక్ వచ్చేసి కాలేదు.
చూడండి కనిపిస్తుంది కదా మీకు, పక్కన బ్రేక్ అయిపోతుంది, ఇరిగిపోయినట్టు ఇక పిండి లెగిసొస్తుంది.
ఇవన్నీ పర్వాలేదు బాగానే ఉన్నాయి,
ఒక ఐదు నిమిషాలు ఉంచేసి తీయొచ్చులే అని చెప్పేసి మూత అయితే పెట్టేసి దాన్ని పెట్టేసానండి.
ఇదొక్కటే కాలేదు. ఇది ఒకటి మూత పెట్టేస్తా, మళ్ళీ ఇవన్నీ కాలుతాయి అనమాట.
దాన్ని అయితే కదిలీలేదు, ఇక ఒక పొంగనాన్ని కదిలీయకుండా అన్నీ తిప్పేశాను.
మళ్ళీ ఇంకొక వాయికి అయితే పిండి ఉంది, ఈ వాయి కూడా వేసుకుంటా.
ఇక మూత అయితే పెట్టాను. ఇంకొంచెం అయితే పిండి ఉందండి, ఆ పిండి కూడా ఇంకొక వాయి అయితే అయిద్ది. ఇక వాయి ఇక ఇప్పుడు మా బాబుకి పెట్టేసి రెండు తినిపించేస్తాను.
ఇందాక నేను బాయ్ అని చెప్పేసా
ఇంకా మిగిలిన బాక్స్లో పెట్టి స్కూల్కి పంపించేస్తాను.
ఇందాక వీడియోలోనే. ఓకేనా మరి, ఇంకా ఉంది ప్రాసెస్ అయితే, మళ్ళీ ఇంకొక వాయి అయితే వేస్తాను.
ఇంకో వాయి ఉంది కదా, అదైతే ఇక మా ఆయన గారికి వేసి స్కూల్కి వెళ్ళే ముందు ఇక ఆయనకైతే ఇస్తానండి.
ఇగో కర్రీ వచ్చేసి
ఇక చూడండి కర్రీ వచ్చేసి రెడీ అయిపోయింది కదా, పాలకూర చుక్కకూర అండి.
పాలకూర
బాగుంటుంది, పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుంది.
చుక్కకూర రెండు కలిపి ఆకుకూరలు కలిపేసి కర్రీ అయితే చేసినాం.
దగ్గరగా చేసేవండి, పులుసులాగా కాకుండా దగ్గరగా చేస్తే చాలా బాగుంటుందండి.
పాలకూర చుక్కకూర కనిపిస్తుందా?
ఈ కర్రీ సేమ్ గోంగూర కర్రీ, గోంగూర పచ్చడి కానీ గోంగూర కర్రీ తిన్నట్టే ఉంటుందండి. ఎందుకంటే అందులోని చుక్కకూర ఉంది కదా, చుక్కకూర అసలే గోంగూరలాగా పులుపు.
ఈరోజు లంచ్కి వచ్చేసి
ఇక పులుపు మూలాన కర్రీ చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా చాలా టేస్ట్ ఉంటుంది.
వేడి వేడిగా రైస్ అయితే అయిపోయింది.
వేడి వేడి రైస్లో తిన్నా కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే.
చూడండి, వేడి వేడిగా రైస్
పుల్ల పుల్లగా నోటికైతే భలే టేస్ట్ అనిపించింది. చల్లటన్నంలో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ డే ఉన్నా కూడా గోంగూర కనుక పచ్చడి కానీ టమాటా గోంగూర కర్రీ ఉంటే పుల్ల పుల్లగా తింటుంటే ఎంత బాగుంటుంది.
కొంచెం పిండి ఉంది, ఈ పిండి అయితే వేస్తాను.
రెండో రోజు అలా ఉంటుందండి కర్రీ, చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా.
అయితే అవుతుంది కదా, ఇంకో వాయి అయితే వేస్తాను.
కర్రీ కూడా రెడీ అయిపోయింది.
ఇదిగో చూడండి, అబ్బాయికి అయితే అన్నం కట్టా బాక్స్ అయితే.
చూసారు కదా, బాగా కలర్ఫుల్గా బాగుందండి. కర్రీ కూడా బాగా కుదిరింది. చుక్కకూర, పాలకూర, రైస్ అయితే వేడ రైస్ కూడా అయితే ఉడికింది.
ఇదిగో
చూడండి, ఇక మా బాబుకి అయితే ఇక అన్నం బాక్స్ అయితే పెట్టేశానండి. కర్రీ పెట్టినా తనకైతే అలవాటు అవ్వట్లేదండి. నేను కలిపేసి పెట్టేదాన్ని. కలిపేసి ఇక తనకి లంచ్ బాక్స్ పెడితే మధ్యాహ్నం తినబోయాక పన్నెండున్నర అట్లా అయింది కదా, చప్పగా అవుతుంది. ఇంకేం తింటాడు, తినబుద్ధి కాదుగా అని చెప్పేసి ఇక అలా అలవాటు చేయటం ఎందుకు, నేను కూరతోని కూర పెట్టేసి సపరేట్గా ఇస్తే తను కలుపుకొని తినటం అలవాటు అయిద్ది అని చెప్పేసి కూర గట్ట కూర అయితే ఒక పది ఇరవై రోజుల నుంచి కలపకుండా కూర సపరేట్గా రైస్ సపరేట్గా పెట్టేస్తున్నానండి.
అవుతుందా? ఎంతసేపు లక్కీ స్నానం చేయాలి, నువ్వు బాత్రూమ్కి వెళ్ళాలిగా. కానీ నాన్న కానీ లక్కీదే కానీ నువ్వు కానీ నూనె పెట్టినా తలకి నూనె పెట్టానమ్మా కానీ.
అయినా కూర తినకుండా ఒట్టి అన్నమే తినేసి కర్రీ అలానే తీసుకొస్తానండి. ఇంకా తన కర్రీతో అసలు ఎక్కువ తినడం మరి ఎందుకని నాకు ఇక అలవాటు చేద్దామన్నా కూడా అలవాటు అవ్వట్లేదు. ఇక చూడండి, స్కూల్కి అయితే రెడీ అవుతుండు, బ్రష్ చేసుకుంటుండు. ఇక తను అక్కడ రెడీ అవుతుండు కదా, ఇక నేనైతే తనకు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇక టిఫిన్ అయితే రెడీ చేస్తున్నానండి. నేనైతే చూడండి, గుంట పొంగనాలు అయితే రెడీ అయిపోయిందండి టిఫిన్ అయితే. ఇక తనకైతే బాక్స్లో పెట్టిస్తానండి. తినడానికి కూడా పాపం టైం కుదరట్లేదండి. సెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలా పాపం. ఇంకా వ్యాన్ వచ్చేసిద్ది. ఇక మిస్ అయితే మళ్ళీ మేము దింపి రావాలండి, పక్క ఊరు వెళ్ళాలి. ఇక మేము దింపి రావాలి, మాకు రిస్క్ అయిద్దని చెప్పేసి ఇక సాధ్యమైనంత వరకు ఇక పెందలాడే పంపించేస్తామండి వ్యాన్ టయానికి. ఇక తిండి ఒక్కోసారి మనం బాక్స్ టిఫిన్ పెట్టామనుకోండి, స్కూల్లో పిల్లలు morning section first van first trip వచ్చేవాళ్ళు టిఫిన్ తీసుకెళ్తారండి తినటానికి.
చూడండి, ఇంకా అయితే అయిపోయింది, బాగా వచ్చింది ఈరోజు అయితే, చాలా బాగా వచ్చింది.
నైన్కు నైన్ థర్టీకి ఎప్పుడు బ్రేక్ ఉంటుంది వాళ్ళకి, తింటారు. ఒక్కోసారి తినకుండా ఇంకేం చేస్తున్నా అంటే దాన్ని అలానే తీసుకొస్తున్నాను టిఫిను.
అబ్బాయికి అయితే టిఫిన్ బాక్స్లో పెట్టేస్తా.
మధ్యాహ్నం పన్నెండింటికి పన్నెండున్నరకి అలాగ ఏమీ తినకుండా పరిగడుపున అలాగే ఉంటున్నాడు అండి. పన్నెండు పన్నెండున్నరకు అన్నం తిని ఇక అలాగే ఉంటున్నాడు, ఇంకా టిఫిన్ తినకుండా.
పిల్లలు ఉంటారు కదా, ఖాళీ లేకుండా పిల్లలు ఉంటారు కదా, ఒక్కొక్కరు వాడు జాగ్రత్తగా చూసుకొని అయినా తినొచ్చు.
ఇక పాపం పిల్లలు కదా, కళ్ళు తిరిగి పడిపోతారు, నాకు భయం వేద్ది. అందుకే నేను ఏం చేస్తానంటే టిఫిన్ బాక్స్లో పెట్టేసి ఒక ఇడ్లీ కానీ ఇంకా అట్లాగా ఇంకా ఈ దోశ అయితే సగం అట్లాగా కొంచెం పులిహోర అయితే రెండు మూడు ముద్దలు అలా తినిపించేసి పంపిస్తాను. ఎందుకంటే ఒకవేళ తీసుకెళ్ళిన టిఫిన్ బాక్స్ తినకపోయినా కూడా మనకు ప్రాబ్లం ఉండదు కదా, కొంచెం తినేసి వెళ్ళాలని కొద్దిగా మనసుకు సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్పేసి ఇక నేను పెట్టేది కాకుండా టిఫిన్ బాక్స్ పెట్టేది కాకుండా ఒకటో అట్లా తినిపించేసి పంపిస్తానండి ఇడ్లీ అయినట్టయినా. మనకైతే ఏ ప్రాబ్లం ఉండదు. చూడండి, ఇక వాయి అయితే అయిపోయింది కదా, ఇక ఒక మూడు ఉంచాను, ఉంచేసి మిగిలినవన్నీ బాక్స్ పెట్టేసాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో, భలే వచ్చినాయండి. నాకైతే భలే ఆనందం అనిపించింది. పర్ఫెక్ట్గా సూపర్గా అయితే వచ్చినాయండి. క్రిస్పీగా పైన లేయర్ అయితే కరకరలాడుతుంది, తింటుంటే క్రిస్పీగా ఉంది, ఇంకా బాగున్నాయి, మంచిగా వచ్చాయి. మొన్నటి మీద ఇవాళ బాగా వచ్చినాయండి. ఏదైనా ఒకసారి మనకి ఫెయిల్ అయితేనే కదా దాంట్లో సక్సెస్ అనేది మనకు తెలిసేది, వంటలోనైనా ఏదైనా. అలాగే నాకు ఒకసారి ఫెయిల్ అయిపోయింది కదా, సరిగా రాలేదు కదా. రెండు మూడు అయితే ఇరిగిపోయినట్టు అనిపించిందండి, సరిగా రాలేదు. మొన్న ఫస్ట్ రోజు ఫస్ట్ తీసుకున్న ఫస్ట్ డే చేసిన రోజు, ఈ సెకండ్ డే ఇప్పుడైతే బాగా వచ్చాయండి. నాకు భలే హ్యాపీ అనిపించేసింది. ఇంకా ఏదైనా ఒకసారి ఏదైనా మిస్టేక్ జరిగితేనే అది నెక్స్ట్ టైం పర్ఫెక్ట్ అయ్యిద్ది. ఇక అలాగే ఈసారి బాగా వచ్చినండి నాకైతే. చూడండి, ఇక టిఫిన్ లంచ్ బాక్స్ రెండు అయితే రెడీ చేశానండి మా బాబుకి. ఇక టైం అవుతుంది కదా, ఇక తనకైతే పంపించేస్తాను. ఇక తనైతే రెడీ రెడీ అయ్యాడు. ఇక రెడీ అయినాయి, ఇంకా నేనైతే రెడీ చేస్తున్నాను. బాక్స్ అయితే పెట్టేశానండి. ఇక బ్యాగ్లోని ఇక అన్నీ రెడీ చేశాను. ఇక చూడండి, రెండు మూడు బోండాలు తీసుకొచ్చి ఇచ్చేసాను తినమని.
బాగానే క్రిస్పీగా వచ్చినాయి కదా లక్కీ, బాగున్నాయి కదా.
ఇక తింటున్నాడు. ఎలా ఉన్నాయి అంటే బాగున్నాయి అంటున్నాడు, క్రిస్పీగా ఉన్నాయి అంట, బాగున్నాయి అంట, తనకు నచ్చినాయి అంట.
మొన్న కొంచెం నీళ్ళు ఎక్కువ కొద్దిగా నీళ్ళు జోరైంది పిండి.
తనే అంటున్నాడండి, నాకు ఇలాంటిది ఇలాంటివి చేసి పెట్టు మమ్మీ, ఇలాంటివి చేసి పెట్టు అని చెప్పేసి అంటున్నాడు అని చెప్పేసి తన కోసమే తీసుకున్నాను.
జోరైనా ఈ కాలం ముందే తీసినట్టు ఉండాలి, తిప్పుతుంటే రాలే. నా భయం అయింది నాకు, అదేంటి రాలేదని.
ఇది తీసుకున్నప్పుడు సాయంత్రం స్కూల్కి వెళ్ళొచ్చి చూసి, మమ్మీ నాకు ఇందులో చిన్న చిన్న ఇడ్లీ వేయి మమ్మీ, చిన్న చిన్న ఇడ్లీ వేయి మమ్మీ అంటున్నాడు. ఇది ఇడ్లీ వేసేది కాదు నాన్న, బోండాలు వేస్తారు, గుంట పొంగనాల్లాగా గుంత పొంగనాల్లాగా వేస్తారంటే ఏదో ఒకటి మమ్మీ నాకు ఇందులో ఇడ్లీ వేసేయి అంటున్నాడు.
తినాలి, టైం అవుతుంది.
ఇక చూడండి, ఇక తనకైతే బోండాల్లాగా వేసి ఇచ్చాను, తింటున్నాడు. ఒకసారి మా బాబుని హాయ్ చెప్తున్నాను అంటే మా బాబు నేనైతే ఇద్దరం హాయ్ చెప్తున్నామండి.
బాగున్నాయా? తినాలి తినాలి, పైకి లేదు
చూడండి, హాయ్ చెప్పి ఇద్దరు నవ్వుతున్నాం. ఎలా ఉంది నాన్న అంటే బాగున్నాయి మమ్మీ అంటున్నాడు. ఇక తనైతే ఇక చూడండి క్రిస్పీగా బాగున్నాయి అంటే తనకు నచ్చినాయి అంట.
చెప్పు.
ఇక చూడండి, ఇక బాయ్ కూడా చెప్పేస్తుండే, ఇక బాయ్ చెప్పేస్తుండు.
వచ్చాయి. తినాలి, ఫాస్ట్ తింటే బాగుంటే.
హాయ్ చెప్పడం అయిపోయింది, బాయ్ చెప్పడం అయిపోయింది.
పెట్టినా కొన్ని పెట్టిన ఒక నాలుగు ఐదు పెట్టినా తిన్నానా?
ఓకేనా, మార్నింగ్ అయితే హడావుడి హడావుడిగా ఉంటుందండి ప్రతిరోజు.
ఓకేనా?
ఇక టెన్షన్ టెన్షన్గా గంట గంటన్నర రెండు గంటలు అయితే కొంచెం గంట ఇంకా మామూలుగా టెన్షన్ టెన్షన్ హడావుడి హడావుడిగా ఉంటుంది. ఇక మా బాబు అయితే తినేస్తున్నాడు. ఇక తినేసాక
తినాలి, తీసుకో తీసుకో, వాటర్ వస్తుంది.
ఇక దాన్ని తినాక తను పంపించేస్తానండి, స్కూల్కి అయితే వెళ్తాడు.
తిని తిని మంచిగా తాగుతాడు.
ఇక అక్కడ ఇక్కడ చూపిస్తాను చూడండి, బ్యాక్ సైడ్ అయితే మా ఆయన గారు అయితే మా అబ్బాయి కోసం వెయిట్ చేస్తున్నాడండి. అగో చూపిస్తాను చూడండి, వ్యాన్ టైం అవుతుందని చెప్పేసి రెడీగా బ్యాగ్ అవన్నీ తగిలించుకొని బండి కోసం వెయిట్ అయితే వెయిట్ చేస్తున్నానండి. మా బాబుని అయితే పంపించేశాను, బాయ్ చెప్పాడు నాకు. ఇక బాయ్ చెప్పేసాను ఇక మా బాబుకి, మా అబ్బాయికి. వెళ్ళిపోయాడు మా బాబు అయితే. ఇక మా ఆయన గారికి ఇక ఆయన రెడీ అవుతున్నారండి. ఇక ఆయన స్నానం చేస్తున్నారు. ఇక ఆయన కోసం అయితే నేను మిగిలిన పిండి ఉంది కదా, ఇక దాన్ని అయితే బోండాల కింద వేస్తున్నానండి. ఇక అట్లాగే తనకి వేడి వేడిగా చేసిస్తే తను తింటారు కదా. ఇక ఈరోజు చట్నీ అయితే ఏమి చేయలేదండి, కూర ఉంది కదా పాలకూర చేసిన కూర, ఆ కూర కొంచెం వేసి పెట్టేసి ఈ బోండాలు పెట్టేస్తే అదే తినేసి అయితే స్కూల్కి వెళ్ళిపోతారండి. ఇక వేస్తున్నాను చూడండి. ఓహో, ఆయన కరెక్ట్ సరిపోయిందండి. ఆ పెనం వరకు ఉండ పిండి కరెక్ట్ సరిపోయింది. పిండి ఒకదానికైతే కొంచెం తక్కువైందని చెప్పేసి గీరు గీరు వేసాను. ఇంకా ఎట్లాగా పర్ఫెక్ట్గా అన్నిటికీ పిండి అయితే సరిపోయిందండి. ఫుల్ఫిల్ అయిపోయినాయి. ఈ డజన పన్నెండు పన్నెండు పొంగనాలకి పన్నెండు కానాలకి కరెక్ట్గా సరిపోయింది పిండి అయితే, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక ఆయనకి సరిపోతాయి ఇవైతే చిన్న చిన్నవి కదా. ఇంకా సో ఇక ఇచ్చేస్తాను, ఇక వేస్తున్నాను. వేసిన తర్వాత ఇక చిన్నగా కొంచెం హైలైన్ పెట్టేస్తాను కదా, తనకి టైం అవుతుంది కదా, లేట్ అవుతుంది కదా తనకు కూడా. ఇంకా హైలో పెట్టేసి ఇక నేను నా పని నేను చూసుకుంటాను. ఇక చూడండి, కొంచెం ఒకదానికి తక్కువైందని చెప్పేసి గీరి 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 వేస్తున్నానండి. కరెక్ట్గా సరిపోయింది, పిండి కూడా సరిపోయింది. పొద్దుపూట హడావుడి హడావుడిగా ఉంటుందండి నాకైతే. కొంచెం మార్నింగ్ టైంలోనే నిద్ర ఎక్కువగా వచ్చిందండి. కొంచెం లేవాలంటే బద్ధకంగా ఉన్నట్టు ఉంటుంది. కొంచెం లేటుగా లేచాక పని అంతా హడావుడి హడావుడి అయిపోద్ది. అన్నం వండాలి కదా, ఇక కూర ఏదో కూర చేయాలి, టిఫిన్ చేయాలి, చట్నీ చేయాలి, తనకు మా బాబుకి బట్టలని, పిల్లని ఇంకా లంచ్ బాక్స్ పెట్టడం అని, స్నాక్స్ అని, అది ఇది హడావుడి హడావుడిగా ఉంటుందండి మార్నింగ్ అయితే. ఇంకా చూడండి, ఇంకేం వెళ్ళారు. ఇంక నేనైతే బ్రష్ చేసుకోలేదు. ఇంక నేనైతే ఇల్లు లేట్ వాళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత బ్రష్ చేసుకొని ఇంక నేను తినేస్తానండి ఏదైనా. చూడండి బాగా వచ్చినాయి ఈసారి మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయిలేండి. ఇంక నేనే ఎప్పుడన్నా మామూలుగా ఇక దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ కొంచెం మిగిలినప్పుడు అప్పటికప్పుడు స్నాక్స్ లాగైనా ఇలా చేసుకోవచ్చు. ఇక కాఫీ అయితే పెట్టేసాము. ఇక అప్పటికప్పుడే మేము కాఫీ కూడా అప్పుడప్పుడే పెట్టుకుంటున్నాంలేండి. కొంచెం పాలు ఉంచేస్తాము. పాలు ఉంచుకొని నైట్ ఉంటుంది కదా నాలుగింటప్పుడు ఐదు ఐదింటప్పుడు ఐదున్నర అప్పుడు ఇక అప్పుడు కూడా కొంచెం పాలు కాఫీ కలిపేసుకొని ఇక తాగేస్తామండి ఎప్పటికప్పుడే. ఇంకా చూడండి పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. ఒక పక్కన అయితే తిప్పేస్తానండి. ఇక తిప్పేస్తే భలే లెగుస్తున్నాయండి. స్టిక్ ఉంది కదా మనకి పొంగనాలు తీసే గంట ఇచ్చారు కదా స్టిక్ లాంటిది, దాంతోనైతే ఒక పక్కన ఇట్లా లేపంగానే భలే లెగిసి వస్తున్నాయండి పొంగనాలు అయితే. చాలా పర్ఫెక్ట్గా లెగిసి పైకి లెగిసి వస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి మాత్రం. ఇక ఇట్లా లేపంగానే అంచు పట్టుకొని ఇట్లా లేపంగానే లెగుస్తున్నాయి. వేడి వేడిగానే కదా కాలిపోతున్నాయి అండి. తిప్పుతుంటే చేయితో చేయితో పట్టుకుంటున్న కాలిపోతున్నాయి. ఓకేనా మరిగా ఇక చూడండి. ఇంక ఇవైతే ఇక మా ఆయన గారికి ఇస్తే కానీ తినేసి వెళ్తారు. ఇక నేను కూడా బ్రష్ అప్ మామూలుగా ఇక బ్రష్ చేసుకొని నేను తినేస్తాను ఏదో ఒకటి. ఇక ఇంట్లో మళ్ళీ పనులు ఉంటాయి కదా, బట్టలు మళ్ళీ అందరూ స్నానాలు చేసిన బట్టలు అవన్నీ పిండేసుకోవాలి. మళ్ళీ లంచ్ టైంకి మళ్ళీ అన్నం వండాలి కదా. కర్రీ అయితే మార్నింగే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఈ మధ్య అంత హడావుడి ఉండలేదండి. అదివరకు మా బాబు వరకు ఏదో ఒకటి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏదో పులిహోర కానీ ఫ్రైడ్ రైస్ కానీ ఎగ్ ఫ్రై కానీ అప్పటికప్పుడు ఏదో ఒకటి చేసి తనకు పెట్టి పంపించాక మళ్ళీ మాకు అన్నం వండుకోవటం అవుతుంది, కర్రీ చేసుకోవటం అవుతుంది కదా. మళ్ళీ మాకు అప్పుడు కొంచెం రిస్క్ అనిపించేది. ఇప్పుడైతే మా బాబుకి కూడా కర్రీస్ అలవాటు చేయాలని చెప్పేసి మార్నింగ్ టైంలోనే కర్రీ చేస్తున్నాను. కర్రీ ప్రిపేర్ అయిపోతుంది కాబట్టి అంతగా హడావుడి ఉండట్లేదు. ఇక తినేటప్పుడు పన్నెండింటప్పుడు మళ్ళీ అప్పటికప్పుడు కొంచెం రైస్ పెట్టేసుకుంటే మళ్ళీ మాకు మధ్యాహ్నం లంచ్కి మాకు సరిపోతుందండి. ఇంకా చూడండి మాకైతే అన్నం వండటం అయితే మూడు సార్లు వండుతామండి మేమైతే. మార్నింగ్ మా బాబుకి మా అమ్మకు వండుతాము, మధ్యాహ్నం మళ్ళీ మాకు వండుకుంటాము, మళ్ళీ నైట్ అండి. రోజుకి త్రీ టైమ్స్ రైస్ పెట్టడం అయితే అవుతుందండి అన్నం వండటం అయితే. కర్రీ అయితే ఒకసారి మార్నింగ్ వండిన కర్రీ సరిపోకపోతే మళ్ళీ నైట్ కూడా చేస్తామండి. ఇంకా సరిపోద్ది అనుకున్నప్పుడు ఇంకేదో ఒక పచ్చళ్ళు ఉంటాయి కదా ఇంట్లో చట్నీలు కదా అని కర్రీ ఒకటి ఇక అడ్జస్ట్ అయితే చేసుకుంటాము. ఇంకా మరీ కర్రీ సరిపోదు అనుకున్నప్పుడే కర్రీ అయితే చేస్తానండి నైట్ అయితే. ఇంకా కొంచెం సరిపోద్దిలే అంటే అడ్జస్ట్ అయిపోతామండి. ఏదో ఒక పచ్చళ్ళు ఇంట్లోనే ఉంటాయి కదా ఇక సరిపోతాయి అని చెప్పేసి అలాగ అడ్జస్ట్ అయిపోతాము. ఇంకా చూడండి, ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తాండి. మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి అండి. పక్కనే కనుక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. మరో నలుగురికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ అయితే నాకు ఎంతో <laughs> అవసరం అండి. ఓకేనా మరి? నే ఓకేనా మరి?
మనకి ఇప్పుడు వంద కేజీలు చేస్తే వంద కంచాలకి డెబ్బై కేజీలు చేస్తే నూట ఇరవై రూపాయలు.
పెట్టేస్తున్నాను. పెట్టేసి కొంచెం కర్రీ అయితే వేసేస్తానండి. ఓకేనా మరి? ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అవ్వాలి. మామూలుగా బ్రష్ చేసుకొని నేను తినేయాలి.
అది మనకి నాలుగు నాలుగు వచ్చే నాలుగు నెలలు అయిపోయిందనుకో,
ఇక తినేసి మళ్ళీ తర్వాత పని అయితే నెక్స్ట్ పని ఉంటూ ఉంటుంది కదా, ఇక ఎటు అటు వెళ్ళిపోతారు. ఇక పని చూసుకోవాలి.
మనకి ఫ్రీ
ఇక మీకు కూడా ఇలాగే హడావుడి హడావుడిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఓకేనా మరి?
ఆ బ్యాలెన్స్ చూపించకపోయినా మనకి అడిగినా లేదు పట్టించుకోలేదు.
అందరికీ ఇంతేలేండి. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి ప్రతి ఒక్కళ్ళు ఇంతే ఉంటా ఇంతేనండి. ఏంటండి మనం ఇంకా కనిపించేది ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది.
మనం ఇప్పుడు మూడు వంచెలు ఉన్నాయనుకో, మూడు
ఓకేనా? మరొక వీడియోలో అయితే కలుద్దామండి. బాయ్ అండి, బాయ్.